హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. January 22 తేదీన తెలుగు రాష్ట్రాల్లో కూడా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించాలని డిమాండ్ వినిపిస్తోంది. అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా పలు రాష్ట్రాలు సెలవు ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దేశంలో గొప్పగా జరుపుకోబోతున్న ఈ వేడుకలకి యూపీ, గోవా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్తో సహా పలు రాష్ట్రాల వారు జనవరి 22వ తేదీన అందరూ పండుగ జరుపుకోవాలని సెలవులు ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేశాయి. Rama Mandiram ప్రారంభం భారతీయుల శతాబ్ద కాల దశాబ్దాల పోరాటం. ఈ నెల 22వ తేదీన బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించబోతున్నారు. అయితే ఈ నెల 21వ తేదీ వరకు మాత్రమే, అంటే ఈ రోజు వరకు మాత్రమే జగన్ ప్రభుత్వం అయితే స్కూల్స్ కావచ్చు, ఆఫీసెస్ కావచ్చు సెలవు అనేది ప్రకటించడం జరిగింది. 22వ తేదీన అంటే రేపు ఎటువంటి సెలవునైతే ప్రకటించలేదు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అయోధ్య Rama Mandiram నుంచి మీకు అక్షింతలు అనేది మీ ఇంటికి వచ్చాయా లేదా అని కామెంట్ చేయండి. Thanks for watching.